టీడీపీకి పవన్ బానిస? చిరును కామెంట్ చేసినా పట్టదా? పవన్ కళ్యాణ్ టీడీపీకి పూర్తిగా లొంగిపోయారా? సభలో చిరుకు అవమానం నిజం కాదా? సభలో జరిగిన దానికి బయట ఉన్న చిరు సమాధానం. పవన్ కళ్యాణ్ ఆ మాత్రం సమాధానం చెప్పలేకపోయారా? ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నేరుగా వెళ్లి అన్నయ్య చిరంజీవి కాళ్ల మీద పడి సాష్టాంగ నమస్కారం చేశారు పవన్ కళ్యాణ్. అన్న వదినల ఆశీర్వాదం తీసుకున్నారు. తన తండ్రి, తన గురువు, తన దైవం చిరంజీవియే అనేంతగా ఆనాడు ఓ దృశ్యం చూపించారు. చిరంజీవి అంటే ఎంత ప్రేమో అందరికీ అర్థమయ్యేలా ప్రకటించుకున్నారు. అలాంటి చిరంజీవిపై అసెంబ్లీలో నోరు పారేసుకున్నారు బాలకృష్ణ. ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా ప్రాతినిధ్యం వహిస్తూ అసెంబ్లీలోకి ప్రవేశం ఉన్న పవన్ కళ్యాణ్ అదే అసెంబ్లీ వేదికగా అన్నయ్యకు అవమానం జరిగితే మాత్రం స్పందించలేదు. సభలో తనపై చిన్న విమర్శ వస్తేనే తట్టుకోలేకపోయారు పవన్ కళ్యాణ్. బోండా ఉమా చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని అన్నారు. ఓ మాట అంటేనే తీసుకోలేకపోయిన పవన్ కళ్యాణ్ తన అన్నయ్యను అవమానించినా నిశ్శబ్దంగానే ఉన్నారు.